నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
Then ఏదైనా ఛాలెంజెస్ ఉంటే challenges. That's how the structure of the review.
Hello,
Seven hundred meters కాదు, ఎంత ఎన్ని బిల్డింగ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, తర్వాత ఓపెన్ ఏరియాస్ ఉన్నాయా లేకపోతే ఇది ఓన్లీ స్ట్రక్చర్స్ బిల్డప్ ఏరియా.
మొత్తం బిల్టప్ ఏరియానే సార్.
పని చేయండి, మీరు మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఆర్డీఓ తోటి కమిషనర్ గారితో కూర్చొని ఫస్ట్ నోటిఫై చేయండి. నోటిఫై చేసిన తర్వాత కమిషనర్ గారు మీరు one for the E D R మన E D R bonds then then balance road you are promising fifteenth November. Not that you know internal గా వెళ్ళే రోడ్ కాకుండా మెయిన్ రోడ్ మీరు ఫిఫ్టీన్త్ నవంబర్కి ఇస్తాం, అంతేనా? Then ఇక్కడ ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి అవ్వాలి. Start working in aggressive way చేసి ఇస్తాడు.
టూ మంత్స్లో అయిపోతుంది sir.
Hundred percent
Hundred percent sir, hundred percent.
Note చేసుకుంటున్నారు ఈరోజు.
Sir,
two months అంటే ఎప్పుడు పూర్తి చేస్తారు? Give me the date.
November fifteenth sir, November fifteenth sir.
November fifteen. Okay.
Non performing కింద డిలీట్ చేసి లోకల్ కాంట్రాక్టర్కి ఎవరికన్నా కార్పొరేషన్ డబ్బులు కావు, అది కార్పొరేషన్ పరిధిలో ఉంది, కార్పొరేషన్ కానీ లేక కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఫండ్ తీసుకొని అది చేయమని చెప్పిన అది చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది, చాలా హారిబుల్గా ఉంది. దానికి సంబంధించిన కార్పొరేటర్ కూడా దాన్ని రిప్రజెంట్ చేస్తానికి వచ్చాడు ఇక్కడికి. అది డిలీట్ చేసే పవర్ ఎస్సీ గారికి ఉంది, దాన్ని ఎండి గారికి పంపించి డిలీట్ చేయాల్సినంత అవసరం లేదు. Agreement specifically mentions that.
ఎన్ని మీటర్లు వస్తుంది? Eight hundred meters.
Value చెప్పు.
Value one crore. So అంతవరకు మీరు సిక్స్టీ సి కింద మీరు నోటీస్
సెప్టెంబర్ ఆఖరికి ఆ బ్రిడ్జ్ వరకు పూర్తి చేయమని చెప్పండి సార్. సెప్టెంబర్ ఆఖరి చేయండి. అవతల ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ అనేది ఇమీడియట్ గా కమిషనర్ గారు ఆర్ఎండ్బి వాళ్ళు ఇద్దరు ఒక టైం లైన్స్ పెట్టుకొని దాన్ని పూర్తి చేస్తే డిస్మాంట్లింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇష్యూస్ పెద్దగా ఏం లేవు సార్. అక్కడక్కడ రష్ వస్తుంది సార్ కాన్స్టెంట్గా. వచ్చినప్పుడు దాన్ని మానిటర్ చేసుకొని బస్సులు అడిషనల్గా ప్లాన్ చేస్తాం సార్.
ఎంఎస్ కొట్టాల తీసుకుంటే అక్కడ కూడా దాదాపు ఎనిమిది వందల మంది అట్లా ఉంటారు. ఎంఎస్ కొట్టాల నుంచి కంప్లీట్గా ఇంటీరియర్, అక్కడి నుంచి కూడా బస్సులు రాలేదు మనకి. ఇప్పుడు మనం ఏంటంటే అర్బన్, ఇది మనకి అర్బన్ అంటే ఆడపిల్లలు కానీ వీళ్ళు కానీ వచ్చి ఇక్కడ పని చేసుకొని వెళ్తూ ఉంటారు. హాస్పిటల్స్ కానీ షాపింగ్ మాల్స్లో కానీ వాళ్ళకి రావడము ఇబ్బందిగా ఉంది, నైట్ టైం వెళ్ళడము ఇబ్బందిగా ఉంది. దీనివల్ల ఇప్పుడు ఏదన్నా జరగరాని ఏదన్నా జరిగితే కూడా ఈ మగపిల్లలతో అటకాయించి అయితే కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని మనం ఏం ప్రపోజల్ పెట్టాం, మనం ఎలా గెలవంగానే దాదాపు ఈ లెటర్ కూడా నేను పంపించాను మీకు.
నాకు ఐడియా ఉంది.
ఈ ఏరియాలన్నీ కలుపుకుంటూ సిటీలో కొన్ని ఏరియాలు కలుపుకుంటూ రిమ్స్కి మన మెయిన్ పర్పస్ ఏంటంటే రిమ్స్కి పేషెంట్ని పెంచాలా అని చెప్పేసి. సో దానికోసమని దీన్ని పెట్టాము. దాని గురించే నేను అడుగుతా ఉన్నాను, ఎందుకంటే ఇది అర్బన్ అయిపోయింది, చాలా పావర్టీ లైన్ ఎక్కువగా ఉంది. సో దీనికోసమని అడుగుతా ఉన్నానండి.
ఏదైనా నియర్ బై రూరల్ సెంటర్ని కనెక్ట్ చేస్తూ పె- పెట్టండి సర్వీసెస్.
అట్లా పెట్టేస్తాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ మైదుకూరు ఉందనుకో, మైదుకూరు టు రిమ్స్ మామూలు
అంటే బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా మైదుకూరు కాకుండా బస్ స్టాండ్ నుంచి సే కొట్టాల, రిమ్స్, తర్వాత ఈ ఏరియాస్ని కనెక్ట్ చేసుకుంటూ మైదుకూరు వెళ్ళే బస్సు అట్లా అట్లా సర్వీస్ని అట్లా రీరూట్ చేయొచ్చు కదా.
సార్. సార్, ఒకసారి పరిశీలి ఒకసారి.
ఆ? అట్లానే వచ్చేటప్పుడు కూడా కొన్ని బస్ కొన్ని బస్సెస్ డైరెక్ట్గా వస్తాయి, కొన్ని బస్సెస్ వయా ఈ రూట్లో వస్తాయి.
యాక్చువల్గా ఈ బస్సు ఇంతకుముందు.